హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉద్యోగులు పెన్షనర్లకు శుభవార్త, 20% ఫిట్మెంట్ ఖరారు, PRC పై ప్రభుత్వం నిర్ణయం అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఉద్యోగ సంఘాల డిమాండ్లు, పెరుగుతున్న ధరలు, అద్దెల బరువు ఇవన్నీ కలిసికట్టుగా ప్రభుత్వం తలపట్టించే పరిస్థితి. ఈ నేపథ్యంలో PRC నివేదిక విడుదలకు ప్రభుత్వం పెద్ద అడుగు వేయబోతుందన్న సమాచారం ఉద్యోగులలో కొత్త ఊపును నింపుతుంది. ముఖ్యంగా 20% ఫిట్మెంట్పై పరిశీలన జరుగుతుందన్న ప్రచారం ఉద్యోగ వర్గాల్లో చర్చనీయాంశమైంది. జూలై 2023లో కమిటీ ఏర్పాటు అయినప్పటి నుంచి 28 నెలలు గడిచినా నివేదిక వెలుగులోకి రాకపోవడంతో ఉద్యోగుల నిరాశ మరింత పెరిగింది. డిఏ గురించి కాదు, ముందు PRC కావాలి, ఆ తర్వాత మిగతా అంశాలు ఆటోమేటిక్గానే సర్దుకుంటాయి అని ఉద్యోగ సంఘాలు పట్టుదలగా చెప్తున్నాయి. గత PRC సమయంలో హెచ్ఆర్ఏ భారీగా తగ్గిపోవడం, అద్దె భారం రెట్టింపవడంతో మధ్యతరగతి ఉద్యోగుల జీవితం కుదేలైందని వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కాబట్టి 20 నుంచి 30% ఫిట్మెంట్, హెచ్ఆర్ఏ రేట్ల పునరుద్ధరణ, పెండింగ్ డిఏ బకాయిల పరిష్కారం ఇవన్నీ ఆలస్యం చేయకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే ప్రభుత్వం సానుకూల ప్రకటన చేస్తుందన్న అంచనాలు పటిష్టమవుతున్నాయి. డిసెంబర్ చివరికల్లా PRCపై నిర్ణయం వస్తే జనవరిలో కొత్త సంవత్సరం నిజంగా కొత్త ఆశలను తీసుకొస్తుంది అంటూ ఉద్యోగుల కళ్లలో మళ్లీ వెలుగులు మెరుస్తున్నాయి. Subscribe for more videos. Thanks for watching, friends.